హలో everyone, నేను మీ నిర్మలాని మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు ఒక నూతన మొక్కను చూపించబోతున్నాను. అదే ఈత చెట్టు. ఇది వరకు చెప్పాను కానీ దానికి శాస్త్రీయనామాలు అవి కూడా చెప్పలేదు, ఈతకాయలు కూడా చూపించలేదు. ఇవి ఈతకాయలు కాసేయి. వీటిని కోసి పండేసినా కూడా పండుతాయి. ఎందుకంటే పంటకు వచ్చేసే కొన్ని కాయలు పండాయి, నేను తినేసాను. చూసారా ఈత చెట్టు, ఒకే చెట్టు ఎన్ని కాయలు కాస్తుందో, ఎంత బాగుంటాయో, చాలా టేస్ట్గా ఉంటాయి. నేను చెప్పిన ఏది తినొద్దు అన్నాను, కానీ ఈ వీటిని మీరు ఎన్నైనా తినొచ్చు. ఈత పళ్ళు ఎన్నైనా తినొచ్చు, తినండి. స్వీట్ కూడా చేసుకోవచ్చు, జ్యూస్ కూడా చేసుకోవచ్చు. ఈత పళ్ళ ద్వారా మనం స్వీట్ కూడా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈత ఆకులు దేనికి ఉపయోగపడతాయో మీకు తెలుసు. ఈ ఆకులు తీసిన తర్వాత ఈ నెల కూడా దేనికి ఉపయోగపడతాయో కూడా మీకు తెలుసు. ఈత చెట్టు పుష్పించే మొక్కలలో పాము కుటుంబానికి సంబంధించింది. దీని శాస్త్రీయ నామం ఫీనిక్స్ సిల్వెస్ట్రిస్. ఈ చెట్టును పండ్ల కోసం పెంచుతారు. వీటి నుండి కళ్ళు తీస్తారు, ఈత కళ్ళు. ఇది భారత ఉపఖండానికి చెందిన పండ్ల చెట్టు. పళ్ళు చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. నల్లగా పండిన తర్వాత వీటిని తింటారు. ఈత పళ్ళు పండిన తర్వాత నల్లగా ఉంటాయి. ఏ చెట్టు ఖర్జూర చెట్టు చూడటానికి ఒకేలాగా ఉంటాయి. ఆకులు, కాండం, వేర్లు మొదలైనవన్నీ కూడా ఖర్జూర చెట్టు ఈత చెట్టుకి ఒకేలా ఉంటాయి. ఈత ఆకుల చివరల్లో సూది వంటి సన్నని ముళ్ళు ఉంటాయి. ఇవి పశువుల నుండి రక్షణగా ఈతకాయలకి ఉంటాయి అన్నమాట. ఈత పండ్లు కొద్దిగా వగరు, తీపి కలిగిన రుచిగా ఉంటాయి. ఈత చెట్టు నుండి ఈతకల్లు, బెల్లం కూడా తయారు చేస్తారు. ఈ చెట్టు చిన్న చెట్టే, కాయలు కాసేసింది. పెద్ద ఈత చెట్టు కూడా ఉంటాయి, పెద్ద ఈతకాయలు కూడా ఉంటాయి. అవి కూడా చూపిస్తాను తర్వాత. ఈత చెట్టు సుమారు నాలుగు నుండి పదిహేను మీటర్ల ఎత్తు పెరిగి ఖర్జూర చెట్టుని పోలి ఉంటుంది. వీని ఆకులు సుమారు మూడు మీటర్ల పొడవుండి చిన్నగా వంపు తిరిగి ఉంటాయి. ఈత పండు కాషాయ ఎరుపు రంగులో ఉంటాయి. కానీ పండిన తర్వాత అవి నల్లగా ఉంటాయి. బాగా పండిన తర్వాత, బాగా పండినవైతేనే చాలా తీపిగా ఉంటాయి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటిని ఎన్నైనా మీరు తినొచ్చు. ఏ చెట్టు నుండి రుచికరమైన ఈత పళ్ళు వస్తాయని మనకు తెలిసింది ఇప్పుడు. మరి ఈత కళ్ళు ఎలా తీస్తారో మీరు ఎప్పుడైనా చూసారా? ఈత చెట్టు కాండంకు కోత పెట్టి ఈత కళ్ళు సేకరిస్తారు. ఈ పండ్ల నుండి తాండ్ర కూడా తయారు చేస్తారు. బెంగాల్లో వీటి నుండి బెల్లం కూడా తయారవుతుంది, ఈత బెల్లం. ఈత పళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే వీటిని మీరు ఎన్నైనా తినవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఈత ఆకులకు ముళ్ళు ఉంటాయని మీకు తెలుసు కదా. చాలా జాగ్రత్తగా మనం ఈత ఆకులు ముళ్ళు గుచ్చుకోకుండా పోయాలి.
వీటిని మనం చెట్టు మీదే పండనిస్తే చాలా బాగుంటుంది. గెలలుగా కోసి ఇంట్లో పండేసినా కూడా పండుతాయి. చూసారు ఈత చెట్టుకి ఎన్ని ముళ్ళు ఉన్నాయో. ఆకులు కూడా సూదిగా ఉంటాయి, గుచ్చుకుంటాయి. ఈ ముళ్ళు గుచ్చుకోకుండా చాలా జాగ్రత్తగా ఈతగెల కొయ్యాలి. ఈతగెల కొయ్యటం చాలా కష్టం. నాకు ఒకరి హెల్ప్ ద్వారా నేను ఈత గెలను కోసాను. ఇదిగో చూసారా, ఈతకాయలు నేను తీసుకొచ్చి పండేసినప్పుడు నల్లగా పండే. పండిన కాయలు తింటే బాగుంటుంది, పండకుండా ఉన్న కాయలు అంత బాగా కొంచెం ఒగరుంటాయి. ఈ పండిన కాయలు కోస్తున్నాను చూడండి. ఈ పళ్ళు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. లోపల విత్తనాలు ఊసేయాలి. చాలా బాగున్నాయి. అన్నీ నల్లగా పండితే ఇంకా చాలా బాగుంటాయి. ఈత పళ్ళకున్న పైది మాత్రమే తింటాను, తిన్నట్టు ఉండదు కాబట్టి ఎన్ని కాయలైనా మనం తినొచ్చు. చూసారా, ఈ ఈతకాయలు ఈత చెట్లు ఎక్కడ పడితే అక్కడే మొలుస్తాయి. రోడ్డుకి ఇరువైపులా కూడా మొలుస్తాయి. పొలాల గట్ల వెంబడి కూడా మొలుస్తాయి. చూసారు ఈ పళ్ళు ఎంత బాగున్నాయో, నల్లగా ఉన్నాయి. ఇలా ఉంటాయి బాగా పండిన ఈత పళ్ళు. టేస్ట్ మట్టుకు అదిరిద్ది. తిన్న తర్వాత లోపల ఉన్న గింజని ఊసేద్దాం. ఈ గింజ తినాలన్నా నలగదు కాబట్టి ఊసేయాలి. వీటిని మనం స్వీట్ కూడా తయారు చేసుకోవచ్చు. Please subscribe my channel. Bye everyone.